Welcome to Anu family Telugu traveller. Navarathrulu lo 2వ రోజు 2024వ సంవత్సరంలో అక్టోబర్ 4వ తారీఖు ఆశ్వయుజ శుద్ధ విదియ శుక్రవారం, చిత్తా నక్షత్రం. ఆ రోజు విజయవాడలో అమ్మవారి అలంకరణ బాలా త్రిపుర సుందరీ దేవి. ఆ రోజు అమ్మవారికి కట్టే చీర రంగు ఆకుపచ్చ. మనం కూడా అదే రంగు చీర కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం పాయసం. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన సద్బుద్ధి, కార్యసిద్ధి లభిస్తుంది. ఈరోజు 10 ఏళ్లలోపు వయసున్న బాలికలను అమ్మవారి స్వరూపంగా పూజించి బట్టలు పెడతారు. శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి అవతారం బ్రహ్మచారిణి. ఆమె కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి ఒట్టికాలపై నడుస్తుంది. ఆ రోజు అమ్మవారిని పూజించడం వలన తన భక్తులకు దయ, ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును ప్రసాదిస్తుంది. పరమేశ్వరుణ్ణి భర్తగా పొందడానికి నారదుడి ఉపదేశానుసారం ఆకులు కూడా తినకుండా ఉన్నందున అపర్ణగా ప్రసిద్ధి. పరమేశ్వరుని భర్తగా పొందే వరకు ఆమె బ్రహ్మచారిణి. ఆమెకే కన్యాకుమారి అని మరో పేరుంది. Thanks for watching.